కోట్ల రూపాయల అధిపతి అయ్యుండి 11-12 కార్లు ఇంట్లో ఉండి ఇంత వ్యవస్థ ఉన్నప్పుడు ఎట్లాంటి అసలు ఆలోచన ఎలా ఉంటుందండి?
సార్, ప్రాణం దగ్గరకు వచ్చేటప్పటికి డబ్బు పనిచేయదు, హోదా పనిచేయదు, కర్మ వెంటాడుతుందండి ఎవరినైనా సరే. ఆయనకి ఆ రోజు ఆయన మరణం ఆయన నమ్మినటువంటి భగవంతుడు రాసి ఉండొచ్చు, లేదు మన చేతుల్లో లేదు. చావు అనేది ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు.
అవును.
రోడ్డు మీద ప్రయాణం చేస్తాం, ఏదో గమ్యానికి చేరుకోవాలనుకుంటాం, ఆ గమ్యానికి చేరుకొని అక్కడ షెడ్యూల్ ఫిక్స్ చేసుకుంటాం. నేను ఈ టైంకి అక్కడికి వెళ్ళాలి, అక్కడి నుంచి ఒక మీటింగ్ అటెండ్ అవ్వాలి, అక్కడి నుంచి వేరే వేరే మీటింగ్ అటెండ్ అవ్వాలని షెడ్యూల్. ఆ షెడ్యూల్ అంతా ఎప్పుడు జరుగుద్ది? నా ప్రయాణం సక్రమంగా జరిగితే, నాకు భగవంతుడు అనుగ్రహిస్తే. అంతేగాని ఇప్పుడు విధి నన్ను వెంటాడుతుంది అనుకోండి, ఎవరైనా ఏం చేయగలరు? అందుకని ప్రవీణ్ పగడాల గారి విషయంలో డే 1 ఇన్సిడెంట్ నుంచి మేము మా సన్నిహిత వర్గాల దగ్గర నేను ఒకటే చెప్తున్నాను, 99% నేను చెప్పినటువంటి స్టైల్ ఆఫ్ ఇన్వెస్టిగేషనే ఇప్పటికి వరకు కూడా వస్తుంది. ఇంకా మా బోటి వాళ్ళకి ఇంకా కొన్ని అనుమానాలు, ఆలోచనలు, లీగల్ ప్రికాషన్స్ కొన్ని ఉన్నాయి. అవన్నీ మనకు సంబంధం లేనటువంటి విషయం అయిపోయింది. ఎందుకంటే కొంతమంది ఇన్వాల్వ్ అయిపోయారు. మాకేంటంటే కులము మతము లేదు, ఎవరినైనా మనిషిగా చూస్తాం. ఈ సమాజం బాగుపడాలి, ఈ సమాజం భద్రతగా ఉండాలి. భద్రతగా ఉంటే మేము భద్రతగా ఉంటాం, మా బిడ్డలు భద్రతగా ఉంటుంది, భావితరాల భవిష్యత్తు భద్రతగా ఉంటుందని ఆలోచించేటటువంటి వాళ్ళం. అందుకని మాకు ఏ బలహీనతలు లేవు, ఏ స్వార్థ ప్రయోజనాలు లేవు.
ఇప్పుడు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నారు, న్యాయవాదిగా కూడా బాగా మంచి రాణిస్తున్నారు, క్రిమినల్ కేసుల్లో మరీ మీకు మీ పాపులర్ అయ్యారు బాగా. మీరు ఫైనల్గా మీరు ఇటు సోషల్ మీడియాలో విపరీతమైన పోస్టులు పెడుతున్న అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళకి కానీ, ప్రజలకు కానీ, పోలీసులకు కానీ, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కానీ ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా చెప్పండి.
సార్, మీడియా ప్లాట్ఫామ్స్ని ముందు కంట్రోల్ చేయాలండి. ఈ మీడియా ప్లాట్ఫామ్స్ మూలంగా రిలీజియన్ వారు పుడుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక గురువుగా ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఏ మతమైనా కావచ్చు, వాళ్ళు ముందు త్వరగా పీపుల్ని అట్రాక్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఆ మత గ్రంథాల కోసం నెగిటివ్గా మాట్లాడుతున్నారు. అందుకని దాన్ని ఎక్కువగా మీడియా ప్లాట్ఫామ్స్ బయట ప్రపంచానికి తీసుకువెళ్తున్నాయి. దానివల్ల చూస్తున్నటువంటి వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు. అంటే చిన్నప్పటి నుంచి ఆ మతాచారాలతో పెరిగినటువంటి వాళ్ళు ఉంటారు, ఆటోమేటిక్గా వాళ్ళు రియాక్ట్ అవుతారు. రియాక్ట్ అయ్యి కొంతమంది హార్ష్గా పెడతారు కామెంట్, కొంతమంది సాఫ్ట్గా పెడతారు. దీనివల్ల ఏంటంటే అది మైలేజ్ అనుకుంటున్నారు. అది చాలా ప్రమాదం, అసలు అది ప్రమాదం. అడ్వైజ్ ఉండాలి ఇప్పుడు కూడా. అడ్వైజ్ సజెస్టెడ్ కింద ఉండాలి తప్ప, ఒక మెసేజ్ కింద ఉండాలి తప్ప, అంతేగాని విమర్శ ఒక వ్యవస్థ ఇబ్బంది పడేలా ఉండకూడదు. మీరు మేధావులు కాదు. చివరికి నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి చాలామంది, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో నాకు తెలిసినటువంటి వాళ్ళ సందర్భం వచ్చినప్పుడు కొన్ని పేర్లు చెప్తాను, మిగతా వాళ్ళందరూ మత గురువులుగా ఈ మధ్యకాలంలో ఫోకస్ అవుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళు ఉన్మాదాన్ని ప్రేరేపిస్తున్నారు, యువతను పాడు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి పనితీరు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ముందు వాటి మీద కట్టడి చేయాలి. For example cinema director Ram Gopal Varma ఉన్నారు. అతని మీద నేను ఈ మధ్యకాలంలో ఆర్టీఐ కింద కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. ఆయన కూడా త్వరగా ఎస్టాబ్లిష్ అవ్వాలి, అతను ఒక సెలబ్రిటీగా ఫీల్ అవ్వాలి అని మతాన్ని రెచ్చగొట్టే విధంగా దేవుళ్ళ కోసం వంకరగా మాట్లాడుతుంటాడు. అతను వే ఆఫ్ స్టైల్ అలవాటు అయిపోయింది అతనికి. మీడియా అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది, దానికి యూత్ నవ్వుకుంటున్నారు అతను చూసి అలా మాట్లాడడం వల్ల. అవన్నీ తప్పు, ఒక తప్పుడు సంకేతాలు అని చెప్పి ఎవరు ఆలోచిస్తలేదు. అందుకని ఖచ్చితంగా ఈ వ్యవస్థ ముందు ప్రభుత్వాలు వాటిని కట్టడి చేయాలి. అంతేగాని సమస్య వచ్చినప్పుడు ప్రవీణ్ పగడాల గారికి ఇలాంటి వ్యక్తి ఎవరో చనిపోతే ఇంత హైప్ క్రియేట్ చేసి ఇంత యుద్ధ ప్రాతిపదిక మీద ఇన్వెస్టిగేషన్ చేయడం, ఇప్పుడు ఎవరు హత్య అయినా ఒకటే, ఎవరు ప్రమాదమైనా ఒకటే. ఎక్విటబుల్ లా, ఎక్విటబుల్ సొసైటీ అనేది ప్రతి వ్యక్తి కోరుకోవాలి. లా అందరికీ సమానంగా ఉండాలి. అందుకని ఇప్పుడు పోలీసు వారు చాలా చక్కగా చేసినటువంటి పనిని ఇంకో కోణంలో నేను చాలా బాధపడుతున్నాను. పోలీసు వారు అన్ని కేసుల్లో కూడా ఎలా స్పందిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, వ్యవస్థ భద్రతగా ఉంటుంది.
Thank you very much. చాలా విలువైన అభిప్రాయాల్ని మేడ శ్రీనివాస్ గారు వ్యక్తం చేయడం జరిగింది. సమాజం గురించి ఇటు వ్యవస్థ ఆలోచించాలి. ముఖ్యంగా మీడియా, ఏ మీడియా అయినా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో నెగిటివ్ అనే దానికి బాగా హైప్ క్రియేట్ చేయడం వల్ల ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయి. అది ఈ మత ప్రచారకులు కావచ్చు, లేకపోతే ఆ మత ప్రచారకులకు సంబంధించో, లేకపోతే ఏదైనా ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఆ నెగిటివ్ అనేది బాగా ట్రోల్ అవడం వల్ల సమాజంలో అన్రెస్ట్ ఏర్పడుతుంది. అన్రెస్ట్ని అదుపు చేయలేని పరిస్థితికి సమాజాన్ని తీసుకువెళ్ళడం అన్నది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు అందరూ నెట్టివేయబడుతుంది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు అన్నది ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచించాలి. ఒక నియంత్రణ చట్టాన్ని కొన్ని విషయాలు తీసుకురావాలి. ఎవరైతే ప్రవీణ్ పగడాల గారు ఉన్నారో ఆయన కేసులో ఎంత చొరవతో పోలీసులు దృష్టి పెట్టి చేస్తున్నారో అదే రీతిలో ఒక సామాన్యుడు రోడ్డు మీద ఏదైనా జరిగినప్పుడు కూడా వారి విషయంలో కూడా స్పందించి న్యాయం జరిగేలా పోరాటం చేయాల్సి ఉంది. అప్పుడు న్యాయం లేకపోతే చట్టం అందరికీ సమానమైన సంకేతాలు మొత్తం ప్రజలందరికీ వెళ్ళే అవకాశం ఉంటుందని ఒక సందేశం ఇవ్వడం జరిగింది. దీంతో పాటు అనేక విలువైన విషయాలు చెప్పారు. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు పూర్తవకుండా ఎవరికి వాళ్ళే సొంత దర్యాప్తులు, ప్యారలల్ దర్యాప్తులు చేయడం వల్ల ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఆఫీసర్స్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. పోలీసులు ఇప్పటికే అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు అన్నారు. కొంత సమాచారం వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ ఆయన మీద ఉన్న, ఆయనకు ఉన్న లేకపోతే స్టేటస్ కావచ్చు, సమాజంలో అలాంటి విషయాలు ఏదైనా బయట పెడితే ఇబ్బందులు కావచ్చు, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వద్దని చెప్పి చెప్ప ఉండొచ్చు కాబట్టి అయి ఉండొచ్చు. ఇట్లాంటి విషయాలు ఉంటాయి కాబట్టి అందరూ కొంచెం ఇలాంటి విషయాలు కొన్ని రోజులు సంయమనం పాటించాలి. సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ thank you very much Srinivas గారు. మరోసారి మిమ్మల్ని కలిసి ఇలాంటి అంశాల మీద మీ విలువైన అభిప్రాయాలు తీసుకుందాం. ఇది East news కోసం రామనారాయణ.